అందరూ వస్తారా?
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి దినం వైసీపీ నాయకులు మా బలిజ సోదరులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీలో జరిగిన కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా మేము తెలుగుదేశం పార్టీలో జరిగేటి మాకు సంబంధం లేదు అని మళ్ళా మాట్లాడారు. సంబంధం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడారో నాకు తెలియదు, అది మీ అంతర్గత విషయము అని చెప్పి అన్నారు. మళ్ళీ ఎందుకు మాట్లాడినారో తెలియదు. మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చెప్పేది ఎట్లుందంటే మేమేదో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు బలిజలకు న్యాయం చేశాము అని చెప్పి చెప్తున్నారు. ఉదాహరణకు నేను ఒకటి చెప్తున్నాను. మీరు 2019లో ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు జరిగితే మీరు ఎంతమంది బలిజలకు టికెట్లు ఇచ్చారు? ఈరోజు నిన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము కిరణ్ భార్యకి ఇచ్చాము, రెడ్డి ప్రసాద్ భార్యకి ఇచ్చాము అని అంటున్నారు. రెడ్డి ప్రసాద్ భార్యకి ఇచ్చింది బీసీలో ఇచ్చారు, కిరణ్ భార్యకి ఇచ్చింది బీసీలో. బీసీలో ఇచ్చి మీరు బలిజోళ్ళకి ఇచ్చారు అని చెప్పి చెప్పడము సిగ్గుచేటు. మీరు ఆత్మవిమర్శ చేసుకోండి ఒకసారి. తెలుగుదేశం పార్టీలో బలిజలకు మేలు జరిగింది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీలో జరిగింది. ఉదాహరణకు మేము కోకొల్లలుగా చెప్తాం. ఎందువల్లంటే సభాపతి గారు, రామచంద్రయ్య గారు, బ్రహ్మయ్య గారు, పాలకొండరాయుడు గారు, రామయ్య గారు ఎంపీగా ఇంతమందికి ప్రతి ఒక్కరు కూడా మినిస్టర్ అయ్యారు. బ్రహ్మయ్య అయినారు, సభాపతి అయినారు, రామచంద్రయ్య అయినారు. ప్రతి ఒక్కరు కూడా మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేయడం జరిగింది. మీరు ఈ కడప జిల్లాలో కానీ ఎక్కడే కానీ బలిజలకు ఎమ్మెల్యే సీట్ ఒక్కటన్నా ఇచ్చారా? 2019లో ఇచ్చారా? 2014లో ఇచ్చారా? చెప్పండి. మీరు విమర్శిస్తున్నారు. ముందు మీ పార్టీ వాళ్ళని, మీ నాయకుడిని అడగండి, బలిజలకు ఏం చేశామని మీరు విమర్శ చేసుకోండి.
అదే మా ప్రభుత్వం 2005లో కానీ 2020లో కానీ హరేంద్రనాథ్ చైర్మన్గా ఉన్నారు. హరేంద్రనాథ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన చైర్మన్ 11 మంది కౌన్సిలర్లు తెలుగుదేశంలో. 2020లో అహ్మదుల్లా చైర్మన్గా ఉన్నప్పుడు 9 మంది కౌన్సిలర్లు ఉన్నారు. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమందికి ఇచ్చారు? ఇదే కార్పొరేట్ టికెట్ నా కోసము కమిటీ వేసింటే మేయర్ సురేష్ బాబు గారిని, తర్వాత అంజద్ బాషా డిప్యూటీ సీఎం గారిని, మా డివిజను, నేను ఈ డివిజన్లో ఉన్నాను, నేను రామచంద్రయ్య గారు వైఎస్ఆర్సీపీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి ఆయన ఒక టికెట్ అడగడం జరిగింది. అడిగితే ఆయన ఏమి కేర్ కూడా చేసుకోలేదు. ఇదే హరేంద్రనాథ్ గారు పార్టీ ఆఫీస్కి వెళ్ళి డిప్యూటీ సీఎం ఇంటికి వెళ్ళి, ఏమయ్యా మేము పార్టీలో ఉన్నాం, నేను రామచంద్రయ్య గారు, బలిజలకు ఒక్క సీట్ లేదా అని అడిగితే ఒక్క సీట్ కూడా ఇవ్వలే. ఈరోజు బీసీలకి ఇచ్చి అది బలిజలకు ఇచ్చామని చెప్పుకోవడం మీకు ఎట్లా ఉందో మాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బలిజలకు ఏం చేశారు చెప్పండి? ఈబీసీ చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈబీసీ కింద 5% ఇస్తే ఆయన 5% తీసేశాడు. ఆ 5% తీసిన వాళ్ళ వల్ల స్టేట్లో, మొత్తం స్టేట్లో బలిజలు ఎంత నష్టపోయినారు, ఎంతమంది ఉద్యోగాలు పోయినాయి, ఎంతమంది రిజర్వేషన్లో చదువులు పోయినాయి అనేది మీరు అర్థం చేసుకోండి. ఇది మీ నాయకుడిని అడగండి, అప్పుడు తెలుస్తుంది. మీ ఇదే దాసరి శివ గారు, ఆయనకు 2019 ఈరోజు నాకు జిల్లా ఉపాధ్యక్షుడు ఇచ్చారని చెప్పి మురిసిపోతారు దాసరి శివ సోదరా. నీకు 2019లో ఇప్పుడు ఎవరూ దిక్కు లేరు కాబట్టి, మీరే దిక్కు కాబట్టి బలిజలని నీకు ఉపాధ్యక్షుడు ఇచ్చినారు. అదే 2019లో వైఎస్ఆర్సీపీ పదవిలో ప్రభుత్వము అధికారంలో ఉంటే నీకు నువ్వు నగర అధ్యక్షుడు అడిగితే నీకు ఇచ్చారా? వేరే సమాజ వర్గానికి ఇచ్చారు. నువ్వు నాకు కడప ఇది కార్పొరేషన్, బలిజ కార్పొరేషన్కు డైరెక్ట్గా ఇమ్మంటే ఇచ్చారా? నువ్వు అలిగి ఒక 6 నెలలు సంవత్సరం రాలే, నువ్వేం రాలేదని కూడా మీ నాయకులు నిన్ను అడగలే. మాకు తెలుసు ఆ విషయం, మీరెంత బాధపడారో ఏమి, మీరెంత మన క్షోభ అనుభవించారో మాకు తెలుసు. ఈరోజు ఏ దిక్కు లేకపోతే అక్కమగుడు దిక్కు అనే లెవెల్లో మీకు ఈ పొద్దు పదవులు ఇచ్చారు. ఈ పొద్దు మీరు మాకు ఆ పదవులు ఇచ్చారు, ఈ పదవులు ఇచ్చారు అని మాట్లాడతారు. ఎవరూ దిక్కు లేక మిమ్మల్ని పెట్టుకున్నారు ఆ పదవిలో. ఇంకొక విషయం కూడా నేను ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాను. ఏదైనా న్యాయం జరిగింది అంటే బలిజలకు ఒక్క తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది, వేరే పార్టీలో న్యాయం జరగదు. మీరు బలిజ భవన్ గురించి అడిగారు. బలిజ భవన్ మీ నాయకుడు 5 ఏళ్ళు ఉన్నారు. మీరు బలిజ భవను మీరు ఎందుకు కట్టలేకపోయినారు? మా నాయకులు మా శ్రీనివాసులు రెడ్డి గారు, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా అధ్యక్షులు, మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, వాళ్ళు బలిజలకు మేము బలిజ భవన్ కట్టిస్తామని చెప్పి ప్రామిస్ చేసి నిజము. 100 మంది 200 మంది బలిజ కులస్తులు మీటింగ్ పెట్టి ఆ పొద్దు వాళ్ళ ముందర చెప్పడం జరిగింది. ఈరోజు కూడా దాన్ని ప్రాసెస్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అందరు సొంతకాలు తీసుకొనేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. గవర్నమెంట్లో క్యాబినెట్లో కూడా పెడుతున్నారు. అది మీకు తెలియదు, తెలుగుదేశం పార్టీలో ఉంటే తెలుస్తుంది. మీరు పక్క నుండి ఏదో మాట్లాడితే అది చేయలే ఇది చేయలే అంటే అది చాలా తప్పది. బలిజ భవను జరుగుతుంది, తొందరలో కూడా స్థలం కూడా కేటాయిస్తారు. ఎక్కడ అనేది ఎప్పుడనేది చెప్తాం తొందరలో, ఒక నెల 2 నెలల్లోనే మేము చెప్తాం. మీరు ఈరోజు తుమ్ములగంటి శివశంకర్ ఉన్నారు. మీరేదో కరీముల్లాకు ఇస్తే మీ తెలుగుదేశంలో ఒక నాయకునికి డైరెక్ట్ ఇచ్చారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మీరు అదే తుమ్మలగంటి శివశంకర్ కనుక వేర్హౌస్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింటే మేము కూడా సంతోషపడింది. ఎవరికో వేరే కులస్తునికి ఇస్తే మీరు సంతోషపడడం ఏందో మాకు అర్థం కావడం లేదు. ఏదో ఆ బడ్జెట్లో ఒక అతని గురుమోహన్ అనే అతనికి ఇచ్చారు. అదే మీరు కనుక పట్టుబట్టి అప్పుడు తుమ్మలగంటి శివశంకర్ ఆయన ఒక డిఎస్పి ర్యాంకులో ఉండి ఆయన రిజైన్ చేసి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు నేను రిజైన్ చేసి వచ్చి చేరినాను అన్నారు. మా ప్రభుత్వం రాని మేము మీకు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయి అడిగితే ముస్లిం సింహాలకు ఎందుకు పదవులు అని అన్నారు, హేళన చేశారు. అది మీకు తెలియదా? తెలుసు. మీ పత్రికాముఖంగా కూర్చుండే మా మిత్రులకు మా సోదరులకు తెలుసు ఆ విషయము. ఆ రోజు మీరు ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోయినారు? తుమ్మలగంటి శివశంకర్కి ఇవ్వలేదు అని ఈ పొద్దు మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఉద్యోగం పెద్ద ర్యాంకులో ఉండి ఆయన వచ్చిన ఆయన్ను ఇవ్వకపోతే మీరు పొద్దు ఏం చేస్తున్నారు చెప్పండి. మేము ఒకటే కోరుకుంటున్నాం, మా ప్రభుత్వంలో మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా నగర అధ్యక్షుడు పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, బలిజ కులస్తులు ఎప్పుడు పోయి ఏం పని అడిగినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి చేసి అందరినీ కొన్ని సమస్యలు వస్తాయి, సంసారంలో సమస్యలు వచ్చినట్టు కూడా కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని పొరపాటు జరుగుతాయి. పొరపాటు చేయని వాళ్ళు ఎవరు ఉండరు. దాన్ని మీరు ఎత్తి వేలు చూపించి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రామచంద్రయ్యని అడిగారు మీరు, రామచంద్రయ్యకి ఎమ్మెల్సీ ఇచ్చామని. రామచంద్రయ్య గారికి ఎమ్మెల్సీ ఇవ్వకముందే రామచంద్రయ్య గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మినిస్టర్లు చేసి 2 మార్లు రాజ్యసభ సభ్యునిగా చేసిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కింది. మీ పార్టీలో చేరి 2 ఏండ్లు ఉండలేకపోయినాడు. ఎందుకు అని అడిగితే అక్కడ పద్ధతి చూస్తుంటే నాకే ఘోరంగా ఉంది పరిస్థితి. చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని బయటికి తేగలుగుతాడు, కాబట్టే అక్కడ రిజైన్ చేసి వచ్చి ఇక్కడ చేరినాడని చెప్పడం జరిగింది. మీరేదో రామచంద్రయ్య గారు చేసినారంటే గొప్పలుగా చెప్పుకుంటున్నారు. రామచంద్రయ్య గారికి మీరు ఏం చేయలేదు. ఈరోజు రాబోయే ఎలక్షన్లలో, కార్పొరేషన్ ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ జెండా మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, పోలిట్ బ్యూరో సభ్యులు వాళ్ళ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తాము. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది. బలిజలంతా ఏకతాటిపై తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, ఉప ముఖ్యమంత్రిగా మా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, అలాగే లోకేష్ గారు, వీళ్ళు చేసే కార్యక్రమాలతో ప్రజలు ఇంప్రెస్ అయ్యి తెలుగుదేశం పార్టీకి ఓటేసి బ్రహ్మరథం పడతారు. ఇంకొక విషయం కూడా మీరు చెప్తున్నా, మీరు 5 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఉద్యోగస్తులు 1వ తేదీ వేసిన జీతాలు వేసిన కాలం ఉందా? మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ 1వ తేదీ అయితేనే మేము వేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు అంటే. కాబట్టి మీరు మీ పార్టీ ఏం చేస్తారో మీరు చేసుకోండి. తెలుగుదేశం పార్టీ చేసి ఊరికే మా పైన కన్నేసి మీ కళ్ళు పోగొట్టుకోవద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ పత్రికా సమావేశం పెట్టేదానికి కారణం, నిన్నటి దినమున వైఎస్ఆర్సిపి నాయకుడు దాసరి శ్రీనివాస్, దాసరి శివ అనే అతను కొన్ని విమర్శలు చేశాడు పార్టీలో. ఒక సైడ్ అతను ఇది అంతర్భాగము, తెలుగుదేశం పార్టీ అంతర్భాగము, దానికి సంబంధించిన సమస్య అని చెప్తూనే మా మీద విమర్శలు చేస్తూ వచ్చినాడు. ఈ సందర్భంగా చేయడం ఏమనంటే, ఎలక్షన్ జరిగి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం కాలం కంప్లీట్ కాకముందే కడప జిల్లా కోర్టులో ప్రతిష్టాత్మకమైన పదవి అయిన సీనియర్ న్యాయవాది జిఎస్ మూర్తి గారికి టీడీటీ బోర్డు స్టాండింగ్ మెంబరు ఇప్పించడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు. చాలా ప్రతిష్టమైన పదవి అది. అది ఒక జిఎస్ మూర్తి సీనియర్ బలిజ సామాజిక వర్గానికి సంబంధించి జిఎస్ మూర్తి గారికి ఇప్పించడం జరిగింది. అంత ఆషామాషి పదవి కాదు అది. అట్లే అతి ప్రతిష్టాత్మకమైన పోక్సో కోర్టు పీపీగా కొమ్మినేని వేణుగోపాల్కు బలిజ సామాజిక వర్గానికి చెందిన ఆయనకి ఇప్పించారు. అలాగనే ఆకుల వీధిలో ఉండే బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన శ్రీనివాసులు కూడా additional senior civil judge public ప్రాసిక్యూటర్గా ఇప్పించడం జరిగింది. ఆ కోణంలోనే ఇంకా కొంతమందికి బలిజ సామాజిక వర్గం నుంచి వారికి పదవులు రావాలని కోర్టులో రికమెండ్ చేస్తూ ఆ దశలో ప్రయత్నాలు చేస్తున్నారు. 2019 నుంచి 2024 వరకు ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ బలిజ అడ్వకేటుకు ఒక్క పదవి ఇవ్వలేదు కోర్టులో. కనీసం ఆ కోణంలో ప్రయత్నం కూడా చేయలేదు. ఆ రోజు ఈ దాసరి శివ గారు ఎందుకు నోరిప్పి అడగలేదు నేను కోరుతున్నాను. ఈరోజు ఇంత సామాజిక వర్గం గురించి మాట్లాడతాను, మా ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారు ఏదో బలిజల మీద చేస్తున్నారు. శ్రీనివాసరెడ్డి గారు ఓపెన్గా ప్రామిస్ చేస్తూ ఆ ప్రామిస్ నిలబెట్టుకున్న కోణంలో పదవులు, పరిశ్రమ పదవులు ఇప్పిస్తూ, కొంతమంది వేరే వాళ్ళు ఏం సార్ అన్ని పదవులు వారకే అంటే కడప జనాభా నిష్పత్తి ప్రకారం ఓటు వేసిన ప్రకారం వాళ్ళు కొన్ని పదవులు అయిన ఎక్కువ పదవులు ఇవ్వాల, వాళ్ళకు సామాజిక న్యాయం చేస్తూ బీసీ ఎస్సీలకు చేస్తూ బలిజ సామాజిక వర్గానికి ఎక్కువ వేయాలా. ఆ రోజు ఓటు బ్యాంకు వాళ్ళ ఓటు బ్యాంకు యావత్ ఓటు బ్యాంకు కుటుంబ ప్రభుత్వం భాగస్వామ్య తెలుగుదేశానికి ఓటు వేసి గెలిపించినారు వాళ్ళు. అది నా బాధ్యత, నేను ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టుకుంటా అని ఆయన చెప్పి ఈరోజు తన బాధ్యత నిర్వర్తిస్తూ, మాది ఏదో సమస్య తెలుగుదేశం పార్టీలో ఒక నాయకునికి ఏదో పదవి ఇవ్వడంలో పొరపాటు జరగడంలో జరిగితే అది టీకప్లో తుఫాను మాదిరి అది సమస్య తీరిపోయేదాన్ని. మీకు ఏ సమస్యలు లేక ప్రజలు మీరు సమస్యలు ఎత్తి పోరాడే ఉండే సమస్యలు లేక చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ గారి నాయకత్వంలో, ఈ తెలుగుదేశం పార్టీ మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పథకాలన్నీ ప్రజలకు 1 by 1 చేరవేస్తూ ఉంటే ప్రజలు క్షేమంగా ఉంటున్నారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని లేక మీరు ఈ ప్రాబ్లం ఎత్తుకుని విమర్శించే స్థాయికి దిగిపోయినారు. కాబట్టి ఇప్పటికైనా మీరు కన్ను తెరిచి మీరు ప్రజలకు ఏం కావాలో దాని మీద పోరాడి మీరు చెయ్యండి. లేదా విమర్శలు సద్వినియోగ విమర్శలు చేస్తే మా నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ దాన్ని స్వీకరించి మొదలు పెడతారు. ఈరోజు కడప టౌన్లో డెవలప్మెంట్ 1/1 డెవలప్మెంట్ జరుగుతుంది. బుగ్గవంకలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇటువంటి డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీకు ఎటువంటి సమస్య లేక ఈ సమస్యను మీరు పెద్దగా చేసి మాట్లాడుతున్నారు. కాబట్టి శివ గారు మీకు దయవుంచి చెప్తున్నాను, మీ పార్టీ అందరూ ఏ పొద్దు మేము జోక్యం చేసుకోలేదు. ప్రజా సమస్యలలో పోరాడినాం కాబట్టి 2024లో ఇంత మెజార్టీతో గెలిపించారు ప్రజలు. ఎక్కడే కానీ ప్రజలు ఎంత సుఖశాంతులు ఉన్నారంటే ఎక్కడా కానీ దౌర్జన్యాలు కానీ భూసాలు ఆక్రమించడం కానీ ఎటువంటి లేవు. కాబట్టి ప్రజలు ఎంతో సంతోషంగా, ముఖ్యంగా మా నాయకురాలు మాధవిరెడ్డి గారు అటువంటి ఎటువంటి పద్ధతిలో ప్రోత్సహించే సమస్య లేదు. ఆమె ఓపెన్గా చెప్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి మీ సమస్యలు మీ ప్రజల కోసం పోరాడడం కానీ ఇటువంటి ఏదో టీ కప్పులు తుఫాను దాని చిన్న సమస్యలు పెట్టుకుని చేయదు. ఇందులో మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిన్నటి దినమున దాసరి శివ వైసీపీ నాయకులు బలిజ సోదరులు ప్రెస్ మీట్లో ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క గొప్పదనాల గురించి, బలిజలకు చేసిన న్యాయాల గురించి చెప్పినాడు. అవి కాదు, ప్రజలు ఏ రకమైనటువంటి అరాచకాలు చేశారో, ప్రజలకు మీరు ఎటువంటి అన్యాయాలు చేశారో వాటి వల్లనే ప్రభుత్వము తుడిచిపెట్టుకుపోయింది. తుడిచిపెట్టుకుపోవడంలో కూడా అట్లా ఇట్లా కాదు, ఊహించని ఇది, అది గ్రహించండి ఫస్ట్. ఫస్ట్ అది గ్రహించి దాని తర్వాతనే మీరు ఈ మీ ప్రభుత్వం గురించి గొప్పల గురించి చెప్పండి. బలిజలకంటావా, మా సోదరులు ఇంతకుముందు చెప్పినారు ఎటువంటి ఇది చేసింది. మీకు మీ పూర్వీకులు కూడా చెప్పింటారు తెలుగుదేశం ప్రభుత్వము ఎటువంటి న్యాయం చేసిందనే విషయము బలిజలకు మీ పూర్వీకులు చెప్పింటారు. మీరు ఈరోజు అవి గుర్తు లేకపోవచ్చు, గుర్తు చేసుకోండి, బాగా గుర్తు చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వము ఏనాడు ఎప్పుడు బలిజ సోదరులకు అండగా ఉంటుందనే విషయము గ్రహించండి. ఈరోజు నిన్న జరిగిన ఏదో చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ మాట్లాడుతున్నారు. మా నాయకులు మేము ఎప్పుడు కూడా తెలుగుదేశానికి అంకిత భావంతో ఉంటాం. మాలో మాకు ఏదో చిన్న ఏదో పెట్టాలనే ఉద్దేశంతో మాట్లాడితే అటువంటి మాటలు వినే స్థితిలో ఎవరు లేరు ఇక్కడ. అది గ్రహించాల మీరు. మీరు ఏదో దాని ద్వారా లబ్ధ పొందాలని, బలిజల్లో మీరు ఏదో ఇది రావాలనే ఉద్దేశంతో మాట్లాడద్దండి. ఇది నేను మీకు చెప్పే సలహా.
నిన్నటి దినం బలిజ సోదరులు శివ అండ్ గ్రూప్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా పైన, మా కులం పైన ఇది లేదు అది లేదని అన్నారు. హరిప్రసాద్ అన్నకు ఇచ్చింది సముచితమైన స్థానం కాదు అనే ఉద్దేశము ఒకటి. దాన్ని తిరిగి మా ఎమ్మెల్యే గారు, అన్న ఈ డైరెక్టర్ పోస్టు మీ కులంలోనే ఎవరికో ఒకరికి ఇప్పించుకోండి, లేదంటే వేరే వాళ్ళకు పోతుంది, దాని తర్వాత మళ్ళా నీకు మేము చైర్మన్ పోస్టుకు ట్రై చేస్తాము, చైర్మన్ పోస్ట్ ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పినారు మా ఎమ్మెల్యే గారు. కాబట్టి మాకు మళ్ళా హరిప్రసాద్ అన్నకు మేము ఏదో ఒక రూపంలో తెప్పించుకుంటాం పదవి.
మా ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ పోరాడి ఆయనకు సముచిత స్థానం కల్పిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు చూసుకోండి, మీ పార్టీలో ఒక్కరికి లేదు ఒక్క పదవి, ఒక కార్పొరేటర్ కానీ మిమ్మల్ని తుడిచిపెట్టేశాం మేము కడపలో. మీరు కూడా దయచేసి పార్టీలోకి మేము సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని. ఆడ ఏం ఉండదు, ఎత్తిపోయే పార్టీ కాబట్టే మీకు పదవులు ఇచ్చారు. లేకుంటే మీకు పదవులు ఇంతకుముందు గతంలో ఇచ్చారా? ఎస్పీ క్యాడర్లో రిటైర్డ్ అయ్యే వ్యక్తి 4.5 సంవత్సరం ముందు ఉద్యోగానికి రిజైన్ చేసి మీ ఫాదర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పైన ప్రేమతో ఉద్యోగాన్ని వదులుకొని వస్తే అతనికి మీరు చేసిందేమి? శటగోపురం పెట్టినారు, ఉద్యోగం పోయింది. మిమ్మల్ని నమ్ముకొని ఆస్తులు అన్నీ పోయినాయి, మానసికంగా బిడ్డను పోగొట్టుకున్నాడు. అయినా కానీ మీరు అతనికి 76 ఏళ్ళ వయసు ఇస్తాం ఇస్తామన్నారు. అదే వైఎస్ రాజశేఖర ఆడిటోరియంలో మీరు మీటింగ్ పెట్టినారు. ఆయన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి మిమ్మల్ని అందరినీ పిలిపించి, నలుగురు ఎమ్మెల్యేలను, మేయర్ను అందరినీ పిలిపించి, డిప్యూటీ సీఎంను పిలిపిస్తే సభాముఖంగా మీరు ఆ పొద్దు ఆయనకు మాట చెప్పినారు. కార్పొరేషన్ చైర్మన్లు స్టేట్లో ఫిల్అప్ చేస్తే ఫస్ట్ శంకరన్నకు తప్ప వేరే వాళ్ళకి ఇవ్వము అని చెప్పినారు సభాముఖంగా ఎమ్మెల్యేలు. కానీ పదవులు వచ్చాయి, కార్పొరేషన్ చైర్మన్ లేదు, ఏమీ లేదు. ఆ దిగులతో మనిషి సుఖమైపోయినాడు. ఒక సామాజిక వర్గం, అసలు బల్య సామాజిక వర్గానికే మీరు న్యాయం చేయలే. కరీముల్లా ఎక్కడో ఉన్న కరీముల్లాని తీసుకొచ్చి కార్పొరేషన్ చైర్మన్ చేసినారు. శంకరన్న ఆ పొద్దు ఏమైంది? మీరు శివ గారు మీరు ఉన్నారు కదా, మీరేమైనారు? మీ నాయకులు ఏమైనారు? మీటింగులు అన్నారు కదా, మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత చెప్పాలా? ఈ పొద్దు మాకు వాసు గారు మాట చెప్పినారు ఏమని, అన్నా బలిజ సామాజిక వర్గం భవన్ నేను అలాట్ చేపిస్తా, కట్టిస్తాను, అందుకు నా వంతు కాంట్రిబ్యూషన్ కూడా నేను ఇస్తాను అని అన్నాడు. దానికి అతను స్టికాన్ అయినాడు. మేము మొన్న కూడా అడిగినాం 10 రోజుల కిందట, వాసు గారు ఇట్లా ఉన్నది అందరూ అడుగుతున్నారు మా వాళ్ళంటే, అన్నా లేదన్నా అది ప్రాసెస్లో ఉంది, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పేసినారు, సైట్ లొకేషన్ చేయమన్నారు, తొందరలో అయిపోతుందా మీ పని. అది ఏడన్నా కానీ మేము అడిగి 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 అంజాద్ బాషా నీళ్ళకు చెప్పినాం, అయ్యా బాగలేదు పరిస్థితులు బాగలేవు అని. మీ పరిస్థితి ఎట్లుందంటే బయట సామ్య కుట్బా పడేస్తారు కానీ అయిపోయింది మా పరిస్థితి. మీకు ఎన్ని చెప్పినా కానీ అంతే. మేము ఇక్కడ చెప్పినాం, దానిపైన పని జరుగుతుంది, వర్కౌట్ జరుగుతుంది. 2-3 నెలల్లో మోస్ట్లీ జనవరి లోపల మంచి శుభవార్త చెప్తాం. మీరు విని సంతోషించి మీరందరూ సకుంట సౌకర్యంగా మా పార్టీలో వచ్చి జాయిన్ కాండి. మీకు మేము తప్ప దిక్కు వేరే లేదు, బల్యలకు TDP తప్ప వేరే పార్టీనే లేదు. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి అపార్థాలు అయ్యి మాలో మాకు సృష్టించగాకండి. మేమంతా ఒకటేగా ఉన్నాము, మా అన్న కూడా ఒకటేగా ఉన్నాడు, ఏమి ఇబ్బంది ఏం లేదు.
కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టడం, తద్వారా తెలుగుదేశం పార్టీలో బలిజ కులానికి సంబంధించిన నాయకులకు ఏదో అన్యాయం జరిగిపోయిందని, వారికి సముచిత స్థానాలు ఈ ప్రభుత్వం కల్పించలేదని కొంతమంది ప్రెస్ మీట్ల ద్వారా చెప్తున్నారు. ఇది నిజంగా ఒక విచిత్రం, హాస్యాస్పదం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇక్కడ బలిజ కులానికి సంబంధించిన నాయకులు, వారికి సంబంధించినటువంటి పదవులు, వారి యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి ఈ ప్రభుత్వము ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వీళ్లకు చరిత్ర తెలిసినట్లేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక మునుపు బలిజ కులం రాజకీయ ప్రాధాన్యతలో కానీ ఇక ఏ విషయంలో అయినా కూడా జీరో ఉన్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తరువాత నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా బలిజ కులస్తులకు ఒక పెద్ద పీట వేయడం జరిగింది. కేవలం బలిజ కులస్తులే కాక బడుగు బలహీన వర్గాల్లో కూడా పార్టీలో, ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర. అదేవిధంగా చూస్తే కడప ఉమ్మడి జిల్లాలో బలిజ కులస్తులు ఏ స్థాయిలో ప్రభుత్వంలో, పార్టీలో ప్రాధాన్యత ఉందో ఒకసారి మీరు ఆలోచించాలి, చూడాలి, తెలుసుకోవాలి. రత్న సభాపతి 1985లో వారు ఎమ్మెల్యే గెలిచి మంత్రి స్థానాన్ని దక్కించుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. అలాగే సి రామచంద్రయ్య గారు కూడా ఆయన మంత్రివర్గంలో, రామారావు గారి మంత్రివర్గంలో స్థానాన్ని పొందడం జరిగింది. పాలకొండ్రాయుడు, బ్రహ్మయ్య, పసుపులేటి బ్రహ్మయ్య గారు, గునిపాటి రామయ్య గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కడప ఉమ్మడి జిల్లాలో ఎంతమంది బలిజలకు ఉన్నతమైనటువంటి పదవులు వచ్చినాయో చరిత్ర చెబుతుంది. ఈరోజు ఏనాడైనా సరే గత అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేక వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఎక్కడైనా సరే గ్రేటర్ రాయలసీమలో ఒక బలిజ నాయకులకి ఎమ్మెల్యేలు ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? సరైనటువంటి ప్రాతినిధ్యం ఎవరికైనా ఇచ్చినటువంటి దాఖలాలు ఉంటే చెప్పమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా చెప్పాలంటే కడప నగరంలో గౌరవ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి, అలాగే గౌరవ పాలిట్ బ్యూరో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకే ఉదాహరణ ఒక న్యాయవాదిగా నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడే మా సోదరుడు గౌతమ్ గారు తెలియజెప్పారు, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ లేక వైసీపీ గవర్నమెంట్లో కానీ బలిజ కులానికి సంబంధించిన న్యాయవాదికి కనీసం ఒక చిన్న పదవి, అంటే కోర్టులో పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అలాగే గవర్నమెంట్ ప్లీడర్స్ ఉంటాయి, కానీ ఏనాడు కూడా ఎవరికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈరోజు వారి ఆధ్వర్యంలో మాకు దాదాపు 4కి 5 మందికి ఇదే ఒకే కులం బలిజ కులానికి సంబంధించిన వారికి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంతటి గౌరవాన్ని ఇచ్చేటువంటి ఈ పార్టీ, ఈ నాయకులు మీరు పరోక్షంగా మీ స్వార్థ ప్రయోజనాల కొరకు విమర్శించడం నిజంగా ఇది తగదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఎవరు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు. తెలుగుదేశం పార్టీలో నగరంలో ఉన్నటువంటి బలిజ కులస్తులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారు. మీ ప్రభుత్వంలో గతంలో అభద్రతా భావాలు ఏం లేవు. ఎన్ని రకాలైనటువంటి అవమానాలు ఇబ్బందులు పడ్డామో అది అందరికీ తెలుసు. కానీ కేవలం పార్టీలో మీ పబ్బం గడుపుకోవడానికి ఏదో నాలుగు మాటలు చెప్పి తెలుగుదేశం పార్టీలో ఏదో జరిగిపోయిందని చెప్పడం ఇది సరైన పద్ధతి కాదని తెలియజేస్తూ.